సీక్రెట్గా వెళ్ళి పెళ్లి చేసుకుందట రష్మి. అది విన్నగానే ఒక్కసారిగా షాక్ అయిపోయిందట మాజీ మంత్రి రోజా. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మంత్రి రోజా రష్మి గురించి మనందరికీ తెలిసిందే, ఎంత అద్భుతమైన నటిస్తుందో. యాంకరింగ్ చేస్తే మాత్రం తన మాటలతోనే ప్రతి ఒక్కరు కూడా ఫిదా అవుతారని చెప్పాలి. యాటిట్యూడ్ విషయంలో కూడా, మాట మర్యాద విషయంలో కూడా ఎవరితో ఎలా మాట్లాడాలి అని చాలా తెలుసు రష్మికి. అయితే ఎప్పటి నుంచో కూడా సుధీర్ని ప్రేమిస్తుంది అని, ఒక 7-8 సంవత్సరాల నుంచి అయితే వారిద్దరి మధ్య ప్రేమ నడుస్తుంది అని చెప్పి హీరోలు అంటే బుల్లితెరకు సంబంధించిన ప్రతి స్టార్స్ కూడా నమ్మారు. ఇక ఈ నేపథ్యంలోనే సీక్రెట్గా వెళ్ళి పెళ్లి చేసుకుందట రష్మి. ఈ వార్తలు విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ముఖ్యంగా మాజీ మంత్రి రోజా కూడా షాక్ అవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటి మరి రష్మి ఇంతవరకు మొన్నటి వరకు కూడా సుధీర్ని ప్రేమించింది, ఇప్పుడేంటి ఇలా అయిపోయింది? తను అలా చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. తనపై నాకు మంచి ఒపీనియన్ ఉంది, ఎవరిని పెళ్లి చేసుకుంది ఏంటి అంటూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట మంత్రి రోజా. తనే కాదు, ఇటు సుధీర్ రష్మిల ఫ్యాన్స్ కూడా మరి పెళ్లి కొడుకు ఎవరు, సుధీర్ అయితే కాదు, సుధీర్ అయితే ముఖం రివీల్ చేసేవారు, కానీ అలా చాటుగా ఉండడంతో వేరే ఎవరో అనుకొని చెప్పి అందరూ కూడా షాక్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే వీటి విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.